Nara Lokesh గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. అసలు అడ్డగోలుగా అమరావతి రాజధాని రైతులను ఉద్దేశించి మాట్లాడినటువంటి తీరుపై ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం సైతం, అదేవిధంగా రాజకీయ నాయకులు, అదేవిధంగా ప్రముఖులంతా కూడా స్పందించడం జరుగుతుందన్నమాట. ఎంత దాష్టికానికి, ఎంత దిగజారుడి వ్యాఖ్యలు ఒక జర్నలిజం చేసినటువంటి వ్యక్తులు లేదంటే జర్నలిస్టుగా ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడుతూ ఉంటే దాన్ని కట్టడి చేయాల్సింది పోయి, సెన్సార్ చేయాల్సింది పోయి, ఆపాల్సింది పోయి, అలా ఆపకపోగా ఏదో అమరావతి రాజధాని చుట్టుపక్కల ఉన్నంత అందరూ కూడా వ్యభిచారులు అన్నట్లు మాట్లాడినటువంటి తీరు, వేషలు అన్నట్టు మాట్లాడినటువంటి తీరుకు సంబంధించి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నిరసన గళాలు వినపడించడం జరుగుతుంది. సో మన విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారు అయితే చాలా స్ట్రాంగ్గా స్పందించారన్నమాట. మహిళల్ని కించపరిస్తే సహించాం, తాట తీస్తామని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగిందనమాట. అమరావతి దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అంటూ సాక్షి టీవీ జర్నలిస్ట్ చేసినటువంటి వ్యాఖ్యలు మంత్రి Nara Lokesh తీవ్రంగా తప్పుపట్టారు. అమరావతి మహిళలను ఉద్దేశించి సాక్షి మీడియాలో వచ్చినటువంటి వార్తలపై సామాజిక మాధ్యమం ట్విట్టర్ అంటే ఎక్స్ ద్వారా Nara Lokesh గారు అయితే స్పందించడం జరిగిందనమాట. రాజధాని మహిళలను అవమానిస్తే కాలగర్భంలో కలిసిపోవడం ఖాయమంటూ Nara Lokesh గారు చెప్పడం అయితే జరిగింది. మహిళల్ని ఇంత ఘోరంగా అవమానిస్తారంటూ Nara Lokesh గారు విరుచుకుపడ్డారు. అమరావతి ముమ్మాటికి దేవతల రాజధాని అంటూ మంత్రి Nara Lokesh గారు స్పష్టం చేయడం అయితే జరిగింది. జన్ చెప్తున్న రాజకీయ నాయకులంతా కూడా స్పందించాలి ఈ అంశంపై, పార్టీలకు అతీతంగా స్పందించాలి, చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ కావాలి. అసలు అమరావతి రాజధాని రైతులన్నా ఆ ప్రాంతం అన్నా మరి ఎందుకు ఈ వ్యక్తులకి చిన్న చూపు ఈ రోజు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మహిళల్ని అవమానించిన వారు కాలగర్భంలో కలిసిపోవడం ఖాయమన్నారు Nara Lokesh గారు. మహిళల్ని ఇంత ఘోరంగా మీడియా సాక్షిలు అవమానిస్తారంటూ జగన్ని ప్రశ్నించారు. అమ్మల ఆత్మాభిమానం మీద, అమరావతి మీద ద్వేషంతో చేస్తున్నటువంటి అసత్య ప్రచారం దిగజారుడుతనానికి పరాకాష్ట అంటూ వ్యాఖ్యలు చేశారు. ఆకాశంపై ఉమ్ము వేయాలనుకుంటే అది మీ మీదే పడుతుందన్నారు. అమరావతిపై విషం చిమ్మాలనుకుంటే అది తాడేపల్లి ప్యాలెస్లో పడుతుందని Nara Lokesh గారు మాట్లాడడం జరిగింది. అమరావతి ముమ్మాటికి దేవతల రాజధాని అంటూ మరోసారి స్పష్టం చేశారు. భూములను త్యాగాలు చేసినటువంటి అమ్మల అమరావతి అని అన్నారు. మూడు రాజధానులు కపట కుట్ర పొత్తిళ్లలో తంతుంటే జై అమరావతి అని నినదించినటువంటి శాంతిమూర్తుల పవిత్ర భూమి రాజధాని అని చెప్పేసి Nara Lokesh గారు అయితే చెప్పడం అయితే జరిగింది.